త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు సర్పంచ్లుగా, ఎంపీపీలుగా, జెడ్పీ చైర్మన్లుగా పోటీ చేసి గెలుపొందేలా సహాయం చేయాలని రైల్వే ఉద్యోగులకు మాజీ డీజీపీ జె పూర్ణచంద్రరావు పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ రైలు నిలయం ఆడిటోరియంలో జరిగిన దక్షిణ మధ్య రైల్వే ఓబీసీ ఉద్యోగుల సర్వసభ్య సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఉద్యోగులంటే ఉన్నత విద్యావంతులని, వీరంతా బీసీలకు అండగా నిలిచి వాళ్లతో నామినేషన్లు వేయించాలని కోరారు.
రైల్వే ఎంప్లాయీస్ ఓబీసీ అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమానికి పాల్గొంటారు. ముఖ్యంగా ఏం జరుగుతుందంటే ఓబీసీలకు రిజర్వేషన్ లో ప్రమోషన్ లో రిజర్వేషన్ ఆ డిమాండ్ ని ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున సమర్థిస్తున్నాం. ఇది ఖచ్చితంగా ఓబీసీలకి ప్రమోషన్ లో రిజర్వేషన్ ఇవ్వాలి. అంతేకాకుండా ఈ రోజున ఇక్కడ వచ్చినటువంటి ఎంప్లాయీస్ లో మనం వాళ్ళకి ముఖ్యమైన విషయం తెలియజెప్పాలని కూడా వచ్చాను. మన రాష్ట్రంలో అటు ఆంధ్ర గాని తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మూడు రకాల కులాలు, జనాభా ఎంతో ఎమ్మెల్యేలు అంత, ఎస్సీ ఎస్టీ వర్గాలకు అంబేద్కర్ పుణ్యమాని జనాభా దామాష పద్ధతిలో ఎమ్మెల్యే. కొన్ని కులాలకి జనాభా చాలా చాలా తక్కువ, ఎమ్మెల్యేలు చాలా చాలా ఎక్కువ. ఆంధ్రప్రదేశ్ లో కమ్మారెడ్లు, ఇక్కడ కమ్మారెడ్డి. అయితే జనాభా చాలా ఎక్కువ ఉండి అత్యంత తక్కువ ఎమ్మెల్యేలు ఉన్న కులాలు బీసీ కులాలు. సో ఈ బీసీ కులాలు సగం పైగా ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు అసెంబ్లీలో మరి అడుగుపెట్టని కులాలు అక్కడ కానీ ఇక్కడ కానీ వంద నూట ఇరవై కులాలు ఉన్నాయి. మరి బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఓబీసీ అసోసియేషన్ లో ఉన్నటువంటి మరి ఎవరైతే సభ్యులు ఉన్నారో ఈ గమనంలో నాయకులు బీసీల అభివృద్ధికి పాటుపడాలని చెప్పి, బీసీల అభివృద్ధి చేయూతనివ్వాలని చెప్పి నేను వాళ్ళని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది.
రోజు పశ్చిమ రైల్వే ఓబీసీ ఉద్యోగుల సంఘం తన యొక్క స్పెషల్ జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసింది. అయితే దాంట్లో భాగంగా పెద్దలు పూర్ణచంద్రరావు గారిని కూడా వచ్చి అందరినీ కూడా ప్రేరణ కలిగించే విధంగా నాలుగు మాట్లాడితే ఆయన వచ్చారు. అక్కడ మేము ముఖ్యంగా ముందు నుంచి కూడా మాట్లాడేది ఏమంటే, ఎంప్లాయీస్ తెలంగాణలో కొద్దిగా గొప్ప ఓబీసీ సర్టిఫికేట్ చేసేటప్పుడు అంత పెద్ద సమస్య రావాలి. అదే ఆంధ్రప్రదేశ్ లో అయితే అంత అవగాహన లేకపోవడం ఏమన్నా కానీ కొంతమంది అధికారులు చాలా ప్రత్యక్షంగా ఈ ఓబీసీ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఎంప్లాయీస్ కి, చాలా రకరకాల. కనుక ఆ విషయాలను కూడా మాట్లాడాలని మేము ఆల్రెడీ చీఫ్ సెక్రటరీకి వెళ్ళాం, దాని మీద కొంచెం చేస్తాం. రెండు, క్రీమీ లేయర్ అనేటువంటి విధానాన్ని కూడా రద్దు చేయాలనేటువంటి మాట్లాడతాం. అట్లాగే ఉద్యోగుల పక్షాన ప్రమోషన్స్ రిజర్వేషన్స్ అనేది ఇవ్వాలనేది మాట్లాడుతూ దాని గురించి టెక్నికాలిటీస్ కూడా, అంటే మనం ఎం నాగరాజు కేసులో చూసుకున్నట్లయితే ఏ రకంగా అయితే ఒక అడక్వేట్ రిప్రజెంటేషన్ ఉండాలనేది ఒక కండిషన్ అయితే ఉందో ఆ అడక్వేట్ రిప్రజెంటేషన్ అనేది బీసీస్ కి లేదు, ఓబీసీస్ కి లేదు. కనుక ఆ రిప్రజెంటేషన్ సుప్రీంకోర్టులో ఆల్రెడీ కేసులో జరిగింది కాబట్టి మా యొక్క లెక్కలు తీసి ఆ లెక్కల ప్రకారంగా ఓబీసీస్ కూడా ప్రమోషన్ రిజర్వేషన్ మాత్రమే అది సాధ్యమవుతున్నటువంటి విషయాన్ని ఈ యొక్క సౌత్ సెంట్రల్ ఓబీసీ.